Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా రాష్టపతి, ఉపరాష్టపతి, ప్రధానమంత్రితో సహా పలువురు ప్రముఖులు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. కేంద్ర సమాచార ప్రసార మాధ్యమాల శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ ఈ మధ్యాహ్నం యానాంలో జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాష్టంలో రైతుల అవసరాలకు అనుగుణంగా గోదాములు నిర్మిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు లబ్దిదారులందరికీ చేరాలన్న లక్ష్యంతో ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలు రాష్టంలో విజయవంతంగా కొనసాగుతున్నాయి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనానికి సంబంధించిన టోకెన్లను తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఆన్లైన్లో విడుదల చేసింది. క్రైస్తవులు ఈరోజు క్రిస్మస్ పండుగను భక్తిశ్రద్దలతో జరుపుకుంటున్నారు. వార్తల వివరాలు. భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి తొంభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఢిల్లీలోని సదైవ్ అటల్ స్మారకం వద్ద ఈరోజు రాష్టపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. మాజీ రాష్టపతి రామ్నాథ్ కోవింద్, రక్షణ మంత్రి Rajnath Singh, Lok Sabha speaker Om Birla, Rajya Sabha deputy chairman Harivansh, B J P జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని వాజ్పేయికి ఘనంగా నివాళులర్పించారు. పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో మధ్యప్రదేశ్లోని గ్వాలియర్ నగరంలో జన్మించిన వాజ్పేయి మూడుసార్లు దేశ ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. ఆయన జయంతి సందర్భంగా ఈరోజు దేశవ్యాప్తంగా సుపరిపాలనా దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రభుత్వం పాలనలో జవాబుదారీతనం గురించి ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ప్రతి ఏటా డిసెంబర్ ఇరవై ఐదున సుపరిపాలనా దినోత్సవం జరుపుతున్నారు. మాతృభూమి పట్ల వాజ్పేయి చూపిన అంకితభావం భవిష్యత్తు తరాలకు స్ఫూర్తి అని నరేంద్ర మోదీ కొనియాడారు. దేశ నిర్మాణాన్ని వేగవంతం చేయడంలో వాజ్పేయి కీలక పాత్ర పోషించారని తెలిపారు. రాజనీతి, దేశం పట్ల ప్రేమలో వాజ్పేయి ఉన్నతమైన స్థానం పొందారని, రాజకీయాలకు అతీతంగా అందరూ కీర్తించే వ్యక్తి వాజ్పేయి అని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు కొనియాడారు. అటల్ బిహారీ వాజ్పేయి రాజకీయ నాయకుడు కాదని, రాజనీతి కలిగిన వ్యక్తి అని భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి కొనియాడారు. పార్టీ రాష్ట కార్యాలయంలో ఓబీసీ మోర్చా రాష్ట కార్యవర్గ సమావేశానికి ఈరోజు ఆమె హాజరయ్యారు. వాజ్పేయి జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కేంద్ర సమాచార ప్రసార మాధ్యమాల శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ ఈరోజు యానాంలో పర్యటించనున్నారు. ఈ మధ్యాహ్నం యానాంలో జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. యానాంలోని జిప్మర్, ఆయుష్ ఆసుపత్రులను సందర్శిస్తారు. సాయంకాలం అక్కడ జరిగే వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో పాల్గొంటారు. అనంతరం జిల్లా అధికారులతో సమావేశమవుతారు.
రాష్ట్రంలో రైతుల అవసరాలకు అనుగుణంగా గోదాములు నిర్మిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామంలో నలభై లక్షల రూపాయలతో గోదాము నిర్మాణ పనులకు ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కూడా గోదాముల నిర్మాణానికి సహకారం అందిస్తోందని, రైతులు వీటిని ఉపయోగించుకోవాలని ఆయన కోరారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అర్హులైన లబ్దిదారులందరికీ చేరాలన్న లక్ష్యంతో ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రలు రాష్ట్రంలో విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఈరోజు తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని అమ్మపాలెం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర ప్రచార రథం ద్వారా అధికారులు ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను తెలియచేసే కరపత్రాలను పంపిణీ చేశారు. గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం సెలపాడు, సుద్దపల్లి గ్రామాల్లో నిన్న వికసిత్ భారత్ సంకల్పయాత్ర నిర్వహించారు. ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులను అందించారని, ఇవి తమకు ఎంతగానో ఉపయోగకరంగా ఉన్నాయని లబ్దిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గరీబ్ కళ్యాణ్ యోజన ద్వారా ఉచిత బియ్యాన్ని, ఉజ్వల యోజన ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్లను అందుకున్నామని లబ్దిదారులు ఆర్ కౌసల్య, జి రఫీ, పద్మజ ఆకాశవాణికి వివరిస్తూ.
కౌసల్య మంత్రి గారి నుంచి ఆయుష్మాన్ భారత్ కార్డు వచ్చింది. దీని ద్వారా నేను ఐదు లక్షల వరకు తీర్చుకునే దానికి నాకు అవకాశం కల్పించారు. ఈ కార్డు ఉపయోగించి మా ఇంట్లో అందరూ కూడా హాస్పిటల్లో చూపించుకునే దానికి అవకాశం కల్పించారు. ప్రధానమంత్రి గారికి ధన్యవాదాలు.
పిఎం ఉజ్వల స్కీమ్ కింద గ్యాస్ సిలిండర్స్ ఉచితంగా ఇవ్వడం జరిగింది. తక్కువ రేటు గ్యాస్ కూడా ఈ మధ్యలో ఒక రెండు వందల రూపాయలు తగ్గించడం కూడా జరిగింది సెంట్రల్ గవర్నమెంట్. దీనివల్ల చాలా లబ్ధి జరుగుతుంది. కాబట్టి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి మా తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మాకు అంగన్వాడీ కేంద్రం ద్వారా కందిపప్పు, బియ్యము, అలాగే నూనె, గుడ్లు, పాలు, పల్లీ చిక్కీ అలాంటి పోషక ఆహారాన్ని మాకు ఎంతగానో అందిస్తున్నారు. ఇలా అందించినందుకు ప్రధానమంత్రి గారికి మా ధన్యవాదాలు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి సంబంధించిన మూడు వందల రూపాయల టోకెన్లను తిరుమల తిరుపతి దేవస్థానం ఈరోజు ఆన్లైన్లో విడుదల చేసింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలకు సంబంధించిన మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు ఆన్లైన్లో విడుదలయ్యాయి. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు మార్చి నెలకు సంబంధించి తిరుమలలో వసతి గదులను కూడా ఆన్లైన్లో విడుదల చేస్తున్నట్లు టీటీడీ పేర్కొంది. ఈ అవకాశాన్ని భక్తులు వినియోగించుకోవాలని కోరింది. క్రైస్తవులు ఈరోజు క్రిస్మస్ పండుగను భక్తి శ్రద్దలతో జరుపుకుంటున్నారు. తమ ఆరాధ్య దైవమైన యేసుక్రీస్తు పుట్టినరోజును ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు క్రిస్మస్ పండుగగా జరుపుకోవటం సాంప్రదాయంగా వస్తోంది. యేసును ఆరాధించి సమాజ సేవకు అంకితం కావటమే ఈ పండుగ నిర్వహణలోని ముఖ్య ఉద్దేశం. క్రిస్మస్ రోజుకు కొద్ది రోజుల ముందే పండుగ సందడి మొదలవుతుంది. ఇందుకోసం క్రైస్తవులు తమ ఇళ్లను, చర్చిలను అందంగా అలంకరిస్తారు. ఇళ్లలో క్రిస్మస్ ట్రీని ఏర్పాటు చేస్తారు.
క్రిస్మస్ ట్రీని రంగుల కాగితాలు, నక్షత్రాలు, చిరుగంటలతో అలంకరిస్తారు. ఈ పండుగ ప్రత్యేకతల్లో ఇదొకటి కావడం గమనార్హం. పండుగ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అన్ని చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు జరుగుతున్నాయి. క్రీస్తును ఆరాధిస్తూ భక్తి పాటలు ఆలపిస్తూ క్రైస్తవులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నారు. యేసుక్రీస్తు మానవాళికి శాంతి, సామరస్యం సందేశాన్ని అందించారని, దీనిని మనమందరం మన జీవితంలో ఆచరించాలని governor justice S Abdul Nazeer పేర్కొన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా రాజ్భవన్లోని దర్బార్ హాల్లో ఈరోజు నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో గవర్నర్ మాట్లాడుతూ సంతోషంగా ఉండాలంటే మతోన్మాదం, ఇతరుల పట్ల అసూయకు గురికాకుండా ఎదగాలని, మనల్ని ద్వేషించే వారిని కూడా ప్రేమించాలని సూచించారు. రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. వైఎస్సార్ కడప జిల్లా పులివెందులలోని సీఎస్ఐ చర్చిలో ఈరోజు జరిగిన క్రిస్మస్ ప్రార్థనల్లో ముఖ్యమంత్రి పాల్గొన్నారు. అనంతరం ఆయన తల్లి వైఎస్ విజయమ్మతో కలిసి క్రిస్మస్ కేకును కట్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా, మంత్రి ఆదిమూలపు సురేష్, ఎంపీ అవినాష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రేపు గుంటూరులో పర్యటించనున్నారు. రేపు ఉదయం తాడేపల్లిలోని తన నివాసం నుంచి బయలుదేరి గుంటూరు శివారు నల్లపాడుకు ముఖ్యమంత్రి చేరుకుంటారు. అక్కడ లయోలా పబ్లిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ప్రారంభిస్తారు. అనంతరం మధ్యాహ్నం తాడేపల్లిలోని నివాసానికి చేరుకుంటారని ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. యేసుక్రీస్తు ప్రబోధించిన మార్గదర్శకాలను పాటించి సమాజ ఉన్నతికి పాటుపడాలని రాష్ట ప్రజలకు వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి సూచించారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు చర్చిలో ఈరోజు జరిగిన క్రిస్మస్ ప్రార్థనల్లో మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యేసుక్రీస్తు తెలిపిన శాంతి సందేశాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవడంతో పాటు సేవాభావంతో మెలగాలని ఆయన పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్రలో ప్రఖ్యాతిగాంచిన శంబర పోలమాంబ జాతరలో తొలి ఘట్టం ఈరోజు ప్రారంభమైంది. ఆలయ ఈవో వీవీఎస్ నారాయణ ఆధ్వర్యంలో పెద పోలమాంబ అమ్మవారిని నేడు గ్రామంలోకి తీసుకురానున్నారు. నేటి నుంచి జనవరి మూడవ తేదీ వరకు పూజలు నిర్వహించిన అనంతరం శంబర పోలమాంబ జాతరకు భారీ ఏర్పాట్లు చేయనున్నారు. శంబర జాతరకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలిరానున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో రోజురోజుకు చలి తీవ్రత పెరుగుతోంది. జిల్లాలోని మినుములూరులో తొమ్మిది డిగ్రీలు, లంబసింగిలో తొమ్మిది డిగ్రీలు, పాడేరు, అరకులో పదకొండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలి తీవ్రత, మంచు ప్రభావంతో పర్యాటక కేంద్రాలు కిటకిటలాడుతున్నాయి. జిల్లా కేంద్ర సమీపంలో గల ప్రముఖ పర్యాటక ప్రాంతమైన వంజంగి మేఘాల కొండకు పర్యాటకులు పోటెత్తారు. మైదాన ప్రాంతాల నుండి మన్యం అందాలను తిలకించేందుకు పర్యాటకులు తరలివస్తున్నారు.
ముఖ్యాంశాలు మరోసారి. భారతరత్న మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి జయంతి సందర్భంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రితో సహా పలువురు ప్రముఖులు ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. కేంద్ర సమాచార ప్రసార మాధ్యమాల శాఖ సహాయ మంత్రి డాక్టర్ ఎల్ మురుగన్ ఈ మధ్యాహ్నం యానాంలో జరిగే పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. రాష్ట్రంలో రైతుల అవసరాలకు అనుగుణంగా గోదాములు నిర్మిస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు లబ్దిదారులందరికీ చేరాలన్న లక్ష్యంతో ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్పయాత్రలు రాష్ట్రంలో విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.